బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పనులకు ఆకర్షితులై కుత్బుల్లాపూర్ నూట ముప్పైవ డివిజన్ సుభాష్ నగర్ పరిధిలోని సుభాష్ నగర్ లాస్ట్ బస్టాప్ వద్ద జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సుభాష్ నగర్ కు చెందిన టీడీపీ మాజీ మున్సిపల్ అధ్యక్షుడు, గత కార్పొరేటర్ ఎన్నికలలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన సీనియర్ నాయకుడు బలరాం రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సతీష్ గౌడ్ మరియు టీడీపీ డివిజన్ ప్రధాన కార్యదర్శి దుర్గారావు తమ అనుచర బృందంతో కలిసి ఎమ్మెల్యే సమక్షంలో కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ తీర్థం స్వీకరించారు. పార్టీలోకి వస్తున్న వారిని కండువా కప్పి ఎమ్మెల్యే స్వాగతించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పోలే శ్రీకాంత్, మన్నే రాజు, బొబ్బ రంగారావు, మాజీ municipal chairman T Lakshma Reddy, Adapa Seshu, Saripalli Padmaja, Madhavareddy, Srinivas Reddy, Mahesh Reddy, Jaipal Reddy, Satyamurthy, Lal Raj, Balakumar, Amarnath Reddy, Nagaprasad, Narayana, Muraliraj, Nageswararao, Krishna, Srinivasaraju తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకులైనటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులైనటువంటి బలరాం రెడ్డి గారు, అలాగే సతీష్ గౌడ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దుర్గారావు గారు మా పార్టీలోకి రావడము చాలా గర్వించదగ్గ విషయము. అయితే మేము మేము మా స్వతహాగా మేము ఎవరిని పార్టీలోకి రమ్మని మేము చెప్తలేదు. మా డెవలప్మెంట్స్, మా ముఖ్యమంత్రి గారు చేసే పథకాలను చూసే వాళ్ళు మేమందరం మేము మేము వస్తాము మీ పార్టీలోకి, మేము పని చేస్తాము, మిమ్మల్ని గెలిపించుకుంటాము, అవతల పార్టీకి టెంట్లో కూర్చునే వ్యక్తిని కూడా మేము మొత్తం ఖాళీ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వివేక్ గారి వివేకన్న గారి అభిమానంతో, వివేక్ గారి ఉన్న కొంచెం దీంతో కూడా మేము పార్టీలో జాయిన్ అవ్వటం జరిగిందన్న. అభివృద్ధి జయం. ఎవరు వెళ్ళినా కానీ ఫస్ట్ తలుపు తట్టి మాట్లాడి ఏంటి పరిస్థితి, ఏంటి పొజిషన్ అని అడుగుతారన్న. కోవిడ్లో కూడా చాలా మందికి ఆదుకున్నారు. అలాగే మా ఫ్యామిలీలో కూడా కోవిడ్లో కూడా గతంలో ఆయన ఆయనకి పని చేయనప్పటికీ కూడా కోవిడ్లో ఆదుకున్నారు మా బ్రదర్ని. ఏం దొరక ఏంటి పరిస్థితి అని చెప్పుకుని చూస్తే, అలాగే ఆదుకుంటమే కాకుండా బెడ్ ఇప్పించడమే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించారన్న. దానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎమ్మెల్యే గారికి.
ఈ రోజున మా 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 సుభాష్ నగర్లో కరుడు కట్టిన కార్యకర్తల నాయకులు బలరారెడ్డి గారు కానివ్వండి, అలాగే మన దుర్గారావు గారు కానివ్వండి, మన సతీష్ అన్న గారు కానివ్వండి, వాళ్ళ అన్న చేసే అభివృద్ధికి ఈ రోజున మా పార్టీలో జాయిన్ అవుతుంది జరిగింది. వాళ్ళకి సదా స్వాగతిస్తున్నాం. ఒక సీనియర్ జూనియర్ లేకుండా కూడా అందరూ కలిసిమెలిసిగా పనిచేసి మన ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యే కింద గెలిపించి మంత్రి పదవిలో రావాలన్నది మా కోరిక. జై.